Hello everyone, welcome back to my channel TR Learners. ఈరోజు ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, మహిళలు భారతీయ సంస్కృతిలో స్త్రీ అనే ఒక చాప్టర్ మీద ఉన్న కథల్ని ఈరోజు మీకు చెప్పాలనుకుంటున్నాను. ఇది నేను కనిపెట్టి రాసింది కాదు, ఏం కాదండి. మనకి freegurukul అని చెప్పేసి ఒక వెబ్సైట్ అయితే, ఒక యాప్ అయితే ఉంది కదా, దాంట్లో మనకి పాతకాలం నాటి పుస్తకాలు, అప్పట్లో వాళ్ళు రాసి ప్రచురించిన పుస్తకాలన్నీ కూడా మనకి ఇక్కడ అవైలబుల్లో ఉన్నాయి. కానీ ఆ తెలుగు చదవటం చాలామందికి అందులోని పదాలు ఇప్పటికీ చాలా వరకు అర్థం కావు. అది అర్థం చేసుకుంటూ చదవాలని ఎవ్వరు అనుకోరు. కాబట్టి నేను అవి చదువుతూ మీకు ఆ కథల గురించి తెలిసేలా చేయాలనుకుంటున్నాను. ఓకేనా? ఉచిత గురుకుల విద్య ఫౌండేషన్ ఇక్కడ చూడండి, సదాశివ సమారంభం, ఇవన్నీ కూడా ఆ వెబ్సైట్కి సంబంధించినవే. freegurukul అనమాట దాని పేరు. దాంట్లో చాలా బుక్స్ ఉంటాయి, కానీ చదవాలని అయితే ఎవరు అనుకోలేరు కాబట్టి నేను చదివి వినిపిస్తున్నాను. భారతీయ సంస్కృతిలో స్త్రీ, భారతీయ సంస్కృతిలో స్త్రీ పాత్ర గురించి చెప్పే కథలు అన్నమాట ఇవి. ఇది ఎప్పుడు ప్రచురితమైందో తెలుసా? అప్పటికి ఇంకా నేను పుట్టను కూడా పుట్టలేదు. ఇదంతా చదవట్లేదు, డైరెక్ట్గా ఇగో ఇక్కడ చూడండి. లుంబిని వనం పొన్నూరు 13/12/1992లో ప్రచురితమైన పుస్తకం ఇది. అయితే ఇక్కడ చూసినట్లయితే మనకి విషయ సూచిక ఉంది. మొదటిది చరిత్ర రచనలో స్త్రీ, తర్వాత ఆదిమ సమాజంలో స్త్రీల సామర్థ్యం, మాతృస్వామ్య వ్యవస్థలో స్త్రీ, సింధు నాగరికతలో స్త్రీ, వేదాలు స్త్రీ, బహుభర్తృత్వం, తంత్రశాస్త్రం, జైనం, బౌద్ధం, గౌతమ ధర్మసూత్రాలు, మనుస్మృతి, పరాశర స్మృతి, హిందూ వివాహ వ్యవస్థ, వాత్సాయనుని కామసూత్రాలు, నిఘంటువులు, పురాణాలు, నీతి శ్లోకాల్లో స్త్రీ, అధిక్షేప శతకాలు, సంస్కృత కావ్యాలు, తెలుగు కావ్యాల్లో అలంకార శాస్త్రముల్లో వీరశైవం, సాంస్కృతిక పునరుజ్జీవనోద్యమం, మహాత్మా ఫూలే, స్త్రీ విముక్తోద్యమం, చలం, తెలంగాణ పోరాటంలో గిరిజన స్త్రీలు, దళిత స్త్రీ, ఇలా 28 పాఠాలు అయితే మనకున్నాయి. అంటే 28 కథలు అయితే ఉన్నాయి. అయితే ఇది రాసిన వ్యక్తి వాళ్ళ అమ్మగారికే ఈ పుస్తకాన్ని అయితే అంకితం చేశారు. ఇది వాళ్ళ అమ్మగారి ఫోటో. నాకు జన్మనిచ్చి, నాకు స్ఫూర్తినిచ్చి, నన్ను వెన్నంటి ఈనాటికి ఉన్న మా అమ్మ మాణిక్యమ్మకు అంకితం అని చెప్పేసి ఇచ్చారు. మొదటి కథని ఇప్పుడు మనం ఈ వీడియోలో విందాం. చరిత్ర రచనలో స్త్రీ. మానవ చరిత్రే పునాది అయిన స్త్రీకి చరిత్ర రచన ప్రణాళికలోనే స్థానం లేకుండా పోయింది. మానవ చరిత్రకే పునాది అయిన స్త్రీకి చరిత్ర రచన ప్రణాళికలోనే స్థానం లేకుండా పోయింది. చరిత్రకారుడు కేవలం సంఘటనల సముచ్చయకర్తగానే చాలా కాలం కొనసాగుతూ వచ్చాడు. చరిత్రకారునికి సమాజ పరిశీలన పట్ల, సామాజిక మార్పు పట్ల బాధ్యత లేదనే వాదమే చాలా కాలం చెల్లుతూ వచ్చింది. ముఖ్యంగా భారతదేశ చరిత్ర రచనను ప్రారంభించిన వలసవాదులు భారతదేశ ఆధ్యాత్మిక సంస్కృతిని పరిశీలన లేకుండా ఒక ఒక ప్రక్క స్తుతిస్తూ మరొక పక్క భారతదేశ ఉపరితలాన్ని పాలక వర్గాలకు అనుకూలంగా మలిచే రీతిలో వ్యాఖ్యానించారు. పాశ్చాత్య చరిత్రకారులు సంస్కృత సంస్కృతిని ఆకాశానికి ఎత్తారు. రొమిల్లా థాపర్ అన్నట్లుగా సంస్కృతం చదివిన వాళ్ళు ఆర్య భాషలు మాట్లాడే ప్రజల సంస్కృతిపై గొప్ప ఉత్సాహం కనబరిచారు. ఇండో యూరోపియన్లు ఆదిమ జన్మభూమి ఒకటేనని, ఆర్య గ్రీకు సంస్కృతుల ప్రాచీన జనకులు ఒకరేనని వీరు సిద్ధాంతం చేశారు. ఆర్యులను ఆయా భాషలు మాట్లాడిన ప్రజలుగా కాకుండా ఒక జాతిగా భావించారు. భారతదేశంలో జీవించిన ఆర్య సంస్కృతికి ఐరోపాల్లో వర్ధిల్లిన గ్రీకు సంస్కృతికి మధ్య సంబంధం కలపాలని ప్రయత్నించారు. వైదిక యుగాన్ని ఆకాశానికి ఎత్తారు. ఆయా కాలాల్లో వచ్చిన ఘర్షణలను మభ్యపెట్టారు. గొప్ప విషయాలను నొక్కి చెప్పారు. వేదాలు గొప్పవని, వాటికి సంబంధించినవన్నీ గొప్పవని సాంప్రదాయక హిందువులు ఎలాగూ నమ్ముతారు కనుక వారి దృక్పథానికి ఇది సరిగ్గా సరిపోతుంది. వైదిక సంస్కృతి వైభవ స్థుతిని పాశ్చాత్యులు ప్రారంభించారు. ఈ విధంగా చరిత్ర రచనలో పితృస్వామిక తత్వం చోటు చేసుకున్నది. స్త్రీని అణగదొక్కే విధానానికి, అలంకారికంగా వర్ణించే పద్ధతికి, స్త్రీని భోగవస్తువుగా వర్ణించే రీతికి చరిత్రకారులు పట్టం కట్టినట్లు మనకు అవగతమవుతూ ఉంది. చరిత్ర రచనకు ఆధారాలైన సాహిత్యపరమైన వేదాలు, ధర్మశాస్త్రాలు, పురాణాలు, కావ్యాలు, ప్రబంధాలు అన్నీ భారతదేశంలో పితృస్వామిక ఆధిపత్య పూర్ణములై స్త్రీని అణగదొక్కేవిగా ఉన్నప్పుడు వాటిని ఆధారం చేసుకున్న చరిత్ర రచనలో నామమాత్రంగా చోటు చేసుకున్న స్త్రీ ఆ దృక్పథంతోనే చిత్రించబడింది. పురావస్తు ఆధారాలలో రాచరికపు కోటలు, దేవాలయాల మీద చెక్కిన బూతుబొమ్మలు, చిత్ర విచిత్ర భంగిమల్లో శిల్పించిన స్త్రీ ప్రతిమలు, భవనాలు, నాణాలు, స్మారక చిహ్నాలు, మట్టి పాత్రలు, రాతి పనిముట్లు, బొమ్మలు, లోహ పరికరాలు వీటన్నిటిలో స్త్రీకి సంబంధించిన సరైన సమాచారం తక్కువ. దొరికిన వాటిలో స్త్రీని భోగ వస్తువుగా చూసినవే ఎక్కువ. స్త్రీని ఆనాటి సామాజిక వ్యవస్థకు ప్రతీకగా చూపించేవి తక్కువ. ఈ దృష్టితో చూసినప్పుడు మాక్స్ మిల్లర్, మిల్ వంటి పాశ్చాత్య చరిత్రకారులు మొత్తం భారతీయ సామాజిక వ్యవస్థకే అన్యాయం చేశారు. ఇక స్త్రీ విషయంలో వారి ఉపేక్షాభావం వర్ణించడానికే వీలులేనట్టిది. అదే పద్ధతిలో రచన సాగించిన భారతీయ చారిత్రక రచయితలను గురించి ప్రసిద్ధ చరిత్రకారుడు బిపిన్ చంద్రపాల్ ఇలా అంటున్నారు. 19వ శతాబ్ది మధ్యకాలం నుంచి పలువురు భారతీయ చరిత్రకారులు రంగంలో ప్రవేశించారు. ఈ అగ్రగాములు విషయ పరిజ్ఞానంలో లోతులు ముట్టిన వాళ్ళు.
విషయ సేకరణలో గొప్ప సూక్ష్మబుద్ధి గలవారు. చరిత్రకాధారాల పరిశీలనలో, చారిత్రక వివరాల ధృవీకరణలో ఉన్నత ప్రమాణాలు కలిగిన వాళ్ళు. వలస విద్యా విధానంలో అక్షరాలు దిద్దుకొని బలవత్తరమైన వలస సంస్కృతి స్వభావానికి గాఢంగా గురైన ఈ చరిత్రకారుల్లో చాలామంది అదే సమయంలో సమకాలీన జాతీయోద్యమం చేత కూడా ప్రభావితులయ్యారు. వాళ్ళల్లో చాలామంది సామ్రాజ్యవాద చరిత్రకారుల అడుగుజాడల్లో నడిచారు. చరిత్ర అంటే ఏమిటి? తమే కామమయం అనే శంకను పురుషుడి మనసులో స్థిరీకృతం చేస్తుంది. తృతీయాశ్వాసంలో పెండ్లి శాస్త్రోక్తంగా చేసుకోవాలని, అట్లు చేసుకున్న మంచి సంతానం కలుగునని కామశాస్త్రం చెబుతుంది. అంతేగాక అమ్మాయికి సంబంధించిన వంశము మొదలగునవి ఈ విధంగా ఉండాలని కామశాస్త్రం నిర్దేశిస్తుంది. వంశం మంచిది కావలెను, కన్యకు తల్లిదండ్రులుండవలెను, ఆ పెతన కన్నా 2-3 ఏండ్లు చిన్నదిగా నుండవలెను, మంచి ఆచారములు కలిగి ధనధాన్యములు, పాడి పంటలు, చుట్టుపక్కములు, అన్నదమ్ములు, అత్తమామలు, ఆప్తులు వెలయుచుండ ఎడతెగక సాగెడు వంశమున ఉద్భవించియుండవలెను. పండ్లు, వెంట్రుకలు, కన్నులు, చన్నులు, గోళ్ళు అంతగా కురుచలు అంతగా దీర్ఘములు కాక తగు రీతిగా నుండవలెను. అట్టి కన్యను పరిశీలించి తాను కూడా మంచి లక్షణములు కలిగి ఉండి వివాహమాడవలెను. ఏ కన్యను చేపట్టినచో తాను ధన్యుడనని తలంప నవకాశముండునో, సాటివారపహసింపరో అట్టి కన్యనే చేపట్టవలెనని కామశాస్త్రం చెబుతుంది. ఇంతేగాక ఆమెను పెండ్లి ఆడడానికి ఎన్ని నిబంధనలను పేర్కొంటున్నాడో చూడండి. ఇక కన్యను వరించు సందర్భమున శకున జ్ఞానము గురితింపవలెను. వరుణ కాలమందు కన్య నిద్దురవోవుచున్నను, ఏడ్చుచున్నను, గృహము నుండి వెడలుచున్నను ఆ పెను మానుకోవలెను. అట్టులే ప్రశస్తమైన పేరులేని దానిని, లోపములు మాపుట కైదాయించిన దానిని, లాతివారికియబడ్డ దానిని, కపిల వర్ణము కల దానిని, మగరాయుడుగా నుండు దానిని, దొడ్డికాళ్ళ దానిని, అశుచి అయిన దానిని, చెడిన దానిని, మూగదానిని, చిన్ననాటి నుండి చెలిమి చేసిన దానిని, ఈడుచాలని దానిని, మిక్కిలి మిక్కిలి గజమటలు పోయు దానిని జేసికోరాదు. ఏ కన్యలకు నక్షత్రములయు నదులుయు వృక్షములయు పేరులు గాని, లకార రేఫములు ఉపాంతముగానున్న పేరులు గాని పెట్టబడునో అట్టి వారిని వర్జింపవలెను. చూపులలో నీ చూపులకు చిత్తమునకు సమ్మోదము కలుగు కన్యను చేపట్టవలెను. కావున కన్యకు ప్రధాన ప్రధాన స్త్రీ యొక్క ప్రాకృతికమైన భావోద్వేగాలు పురుషుల కంటే సమాజాన్ని ఎక్కువ ప్రభావితం చేస్తున్న విషయాలను పరిశోధించినప్పుడు నేను చాలా ఆశ్చర్యచకితుడినయ్యాను. అందుకే నేను మాతృస్వామిక సిద్ధాంతపు వెలుగులో సామాజిక పరిణామం మొత్తాన్ని, మానవ సంస్థను, సాంప్రదాయాలను పరిశీలించాను. చరిత్రకారులు మరింతగా స్త్రీ విషయంలో ఉపేక్షా భావాన్ని వహించారు. వారు తమ పితృస్వామిక వాదానికి సరైన ఉపపత్తులను కూడా చూపలేకపోయారు. అనేక సందర్భాలలో వారు వాస్తవాలను వక్రీకరించారు. పరిణామవాదులు మానవ శాస్త్ర ఊహాగాన పరిధి నుండి బయటకు వెళ్ళి జంతు ప్రపంచంలోకి చూస్తే పితృస్వామిక వ్యవస్థ యొక్క ఆధారాలు అందులో ఏమీ లేవు. మానవ సమాజ ఉత్పత్తి జంతు ప్రపంచం నుండే అభివృద్ధి చెందిందనే విశ్వాసం కూడా మాతృస్వామికమైనదే. ఈ దృక్పథంతో ప్రాచీన ప్రాథమిక సామాజిక లక్షణాల ఆధారంగా సామాజిక మానవ శాస్త్ర సమస్యలను తిరిగి పరిశీలించవలసిన అవసరం ఏర్పడింది. పురుషుని యొక్క స్పందన, ప్రతిస్పందనల సమన్వయాన్ని ఈ దృక్పథంతో చర్చించాను. స్త్రీల మానసిక దృక్పథాలను, అభిరుచులను తృప్తికరంగా చర్చించవలసిన ఆవశ్యకత చరిత్రకారులకు ఉంది. సామాజిక మానవ శాస్త్రం, సామాజిక సంప్రదాయాల చరిత్ర ఇంతకు ముందు పితృస్వామిక అహంకారం నుండి పరిశీలింపబడినవి. స్త్రీలకు సంబంధించిన విషయాలను కొందరు నాశనం చేశారు. పితృస్వామికతకు చరిత్రలో ఉన్న వైవిధ్యాన్ని ఉపేక్ష చేయడానికి వీలులేదు. వాటి వైరుధ్యాలకు కారణాలను నిగ్గు తేల్చడంలోనే చరిత్రకారుల బాధ్యత ఇంకా స్పష్టం కావలసి ఉంది. మాతృస్వామిక వ్యవస్థను పరిపూర్ణంగా చర్చించాలంటే మొత్తం సామాజిక వ్యవస్థను పూర్ణంగా దృశ్యీకృతం చేసుకోవాలి. ఏ భాగాన్ని మనం వదిలినా విషయానికి అంగవైకల్యం కలుగుతుంది. రాబర్ట్ బ్రిఫాల్ట్ వ్యాఖ్యానం శాస్త్రీయమైనది. తన సుదీర్ఘ పరిశీలనా ప్రయాణంలో తాను గడించిన అనుభవాల సారం నుంచి సామాజిక చరిత్రలో స్త్రీకి జరిగిన అన్యాయానికి దర్పణం పట్టడం జరిగింది. అయితే ప్రపంచంలో అభివృద్ధి చెందుతున్న ఉన్నత భావాలు, భౌతిక భావాలు, భౌతికవాదం, గతితార్కిక భౌతికవాదం, హేతువాదం, మానవతావాదం, మనస్తత్వ శాస్త్రాలు చరిత్రలో అనివార్యమైన మార్పును తీసుకువచ్చాయి. వాటి ప్రభావం భారతదేశ చరిత్ర రచన మీద కూడా పడింది. సాంఘిక దృక్పథంతో భారతదేశాన్ని పరిశీలించిన సాంఘిక చరిత్ర నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్, ఆ తరువాత వాస్తవ చరిత్ర దృక్పథం నుండి సమాజాన్ని విశ్లేషించిన సాంఘిక చరిత్రకారులు ఎందరో సామాజిక విశ్లేషణలో మార్పు తీసుకువచ్చారు. సమాజాన్ని పరిశీలించడం అంటే పాలక వర్గాలను పరిశీలించడమేనన్న భావం సన్నగిల్లింది. స్వతంత్ర పోరాట కాలంలో జరిగిన అనేకమైన పరిణామాలు మా నూతన చరిత్రకారులను ప్రభావితం చేశాయి. ప్రపంచ చారిత్రక అవగాహన, భారతీయ సామాజిక వ్యవస్థపై సరైన దృక్పథం, గతితార్కిక భౌతికవాద విశ్లేషణ చరిత్రకారులను పీడిత వర్గాల వైపు మలిచాయి.
ఆధునిక చరిత్రకు కొత్త పునాదులు సమకూర్చిన డిడి కోశాంబి చారిత్రక పరిశీలనలోనూ, రచనలోనూ గతితార్కిక భౌతికవాదాన్ని సమన్వయించాడు. ఏజే సయ్యద్ కోశాంబి చారిత్రక పరిశీలనా పద్ధతిని విశ్లేషిస్తూ, "It was however with Kosambi's an introduction to the study of Indian history." భారతదేశ చారిత్రక రచనలో కోశాంబి ప్రవేశపెట్టిన గతితార్కిక చారిత్రక భౌతికవాద దృక్పథంతో కూడిన రచనా పద్ధతికి మార్క్స్ ఎంగెల్స్ మూల పురుషులు. వారికి ముందు రచింపబడిన భౌతిక దృక్పథంతో కూడిన మోర్గాన్ జీవశాస్త్రానికి డార్విన్ పరిణామ సిద్ధాంతం ఎంత ముఖ్యమో, ఆర్థిక శాస్త్రానికి మార్క్స్ అదనపు విలువ సిద్ధాంతం ఎంత ముఖ్యమో, నాగరిక ప్రపంచంలో కనిపించే తండ్రి పరంపర గణాలకు పూర్వం తల్లి పరంపర గణాలు ఉండేవని మోర్గాన్ కనిపెట్టిన విషయం కూడా అంతే ముఖ్యం. మోర్గాన్ రాసిన ప్రాచీన సమాజంకు ఎంగెల్స్ పీఠిక నుండి ప్రాచీన సమాజం అనే పుస్తకాన్ని చారిత్రక భౌతికవాద దృక్పథంతో విశ్లేషించారు. కుటుంబం, వ్యక్తి, వ్యక్తిగత ఆస్తి, రాజ్యాంగ యంత్రాల పుట్టుక అనే గ్రంథాన్ని మార్క్స్ రాసుకున్న నోట్స్ ఆధారంగా ఎంగెల్స్ వ్రాస్తూ ఉపోద్ఘాతంలో ఈ విధంగా వివరించారు. భౌతికవాద దృక్పథం ప్రకారం చెప్పాలంటే మిగిలిన దాని మాట ఎలా ఉన్నా తక్షణం జీవితం యొక్క ఉత్పత్తి క్రమమే చరిత్రను నడిపిస్తుంది. ఈ ఉత్పత్తి క్రమం ద్వివిధం. ఒకటి జీవితావసరం అయిన ఆహారం, బట్టలు, ఇల్లు, అవసరములైన పనిముట్లు మొదలైన వస్తువుల ఉత్పత్తి. రెండోది ప్రజోత్పత్తి, జాతి యొక్క విస్తృతి. ఒక చారిత్రక దశలో ఒక దేశంలో ఉన్న సామాజిక వ్యవస్థ ఈ ద్వివిధ ఉత్పత్తి క్రమాన్ని బట్టి ఉంటుంది. పని పద్ధతులు అభివృద్ధి పొందనప్పుడు మొత్తం ఉత్పత్తి తక్కువగానే ఉంటుంది. అంటే సమాజంలోని సంపద తక్కువగా ఉంటుంది. ఈ దశలోని సామాజిక వ్యవస్థలో స్త్రీ పురుష సంబంధాలు ప్రాబల్యం అధికంగా ఉన్న ఈ సామాజిక వ్యవస్థ లోపలనే మానవుని శ్రమ చేయగల ఉత్పత్తి క్రమంగా పెరుగుతుంది. దానితో పాటు వ్యక్తిగత ఆస్తి మార్పిడి, ఐశ్వర్యంలో హెచ్చుతగ్గులు, ఇతరుల శ్రమశక్తిని ఉపయోగించుకోగల అవకాశాలు ఎక్కువవుతాయి. వర్గ వైరుధ్యాలకు పునాది ఏర్పడుతుంది. సమాజంలో తల ఎత్తిన నూతన శక్తులు కొన్ని తరాల సమాజ వ్యవస్థను నూతన పరిస్థితులకు అనుగుణంగా చక్కదిద్దేందుకు ప్రయత్నం చేస్తాయి. కానీ ఆ రెండిటికీ పొసగదు. దానితో పూర్తి విప్లవం వచ్చేస్తుంది. నూతనంగా సమాజంలో వృద్ధి పొందిన వర్గాల ఘర్షణలో స్త్రీ పురుష సంబంధాల మీద ఆధారపడి ఉన్న సమాజం విస్తృతంగా పెరిగిపోయింది. దాని స్థానములో రాజ్యాలుగా ఏర్పడిన నూతన సమాజం ఆవిర్భవిస్తుంది. ఈ నూతన సమాజంలోని యూనిట్లు స్త్రీ పురుష సంబంధాల మీద ఏర్పడిన సమూహాలు కాదు, ప్రాంతీయ జన సమూహాలు. ఈ సమాజం కుటుంబ వ్యవస్థపై ఆధారపడి ఉంటుంది. ఈనాటి వరకు మనకు లభిస్తున్న లిఖిత చరిత్ర వర్గ వైరుధ్యాల పోరాటాల చరిత్ర. ఆ వర్గ వైరుధ్యాలు, పోరాటాలు ఈ నూతన సమాజంలో యథేచ్ఛగా పరిణతి పొందుతాయి. లిఖిత చరిత్రకు వెనుకనున్న ఆదిమ చరిత్రలోనే ప్రధానాంశాలను కనిపెట్టి మోర్గాన్ వాటిని క్రమరూపంలో పెట్టాడు. ప్రాచీన గ్రీకు, రోమన్, జర్మన్ చరిత్రలో అపరిష్కృతంగా మిగిలిపోయిన అతి ముఖ్యములైన సమస్యలకు సమాధానాన్ని ఆయన ఉత్తర అమెరికాలోని ఇండియన్స్ తెగల దాంపత్య ముఠాల జీవిత పద్ధతుల్లో కనుక్కున్నాడు. అదే ఆయన గొప్పతనం. ఆయన ఒక రోజు పాటు కూర్చొని వ్రాసేసిన పుస్తకం కాదిది. 40 ఏళ్ల పాటు తీవ్ర కృషి చేసి విషయాలన్నిటినీ కరతలామలకం చేసుకొని వ్రాసిన పుస్తకం అది. మన రోజుల్లో వెలువడిన ఉత్తమ పుస్తకాల్లో అదొకటి అనడానికి కారణం ఇదే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మిగతా పార్ట్ని నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేస్తాను. Thank you for watching.